రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండలానికి వైకుంఠ రథం మంజూరు చేసిన కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కు ధన్యవాదాలు తెలిపిన బీజేపీ నాయకులు. ఈ సందర్భంగా మండల అధ్యక్షుడు కరుణావతుల వేణు ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షుడు నంద్యాడపు వెంకటేష్, సీనియర్ నాయకుడు పడాల గణేష్ మాట్లాడుతూ రుద్రంగిలోని శ్మశాన వాటిక దూర ప్రాంతంలో ఉందని, ఎవరైనా చనిపోతే అంత్యక్రియలు చేయడానికి ప్రజలు ఇబ్బంది పడుతున్నారని కేంద్ర మంత్రి బండి సంజయ్ దృష్టికి తీసుకెళ్లగానే వెంటనే స్పందించి వైకుంఠ రథాన్ని అందజేసిన కేంద్ర మంత్రి బండి సంజయ్ కి ప్రజల తరపున ధన్యవాదాలు తెలిపారు. స్థానిక ఎమ్మెల్యే శంకుస్థాపన చేసిన అదే సీసీ రోడ్డు పనులకు మళ్లీ స్థానిక కాంగ్రెస్ నాయకులు భూమి పూజ చేయడం విడ్డూరంగా ఉందని అన్నారు. రుద్రంగిలో నిర్మించే సీసీ రోడ్లు, ఇందిరమ్మ ఇళ్లు, రేషన్ బియ్యం అన్ని కేంద్ర ప్రభుత్వం నిధులేనని అన్నారు. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఎంపికలో అవకతవకలు జరుగుతున్నాయని ఆరోపించారు. నిరుపేదలకు ఇవ్వాల్సిన పథకాన్ని ఆర్థికంగా ఉన్నవారికి ఇస్తున్నారని అన్నారు. ప్రస్తుత కూరగాయల మార్కెట్ కేంద్ర మంత్రి బండి సంజయ్ నిధులతో కట్టడం జరిగిందని గుర్తు చేశారు. ఎమ్మెల్యే తన ఎమ్మెల్యే నిధులతో అభివృద్ధి చేయడం లేదని, కేంద్ర ప్రభుత్వ నిధులతో చేస్తున్నాడని ప్రజలు గ్రహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో గండి శ్రీనివాస్, బోయిని రాజు, గడ్డం గణేష్, పెద్ది శ్రవణ్, గడ్డం రవి, పడాల గజానంద్ పాల్గొన్నారు.
ఈరోజు భారతీయ జనతా పార్టీ రుద్రంగి మండల శాఖ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్ణయించడం జరిగింది. మరి దీనికి ముఖ్య ఉద్దేశం, మరి అధికార పార్టీలైనటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రతిదానికి ప్రతి ఒక్క దాని అభివృద్ధి పనులలో నిధులు మాయే అని చెప్పుకునే కాంగ్రెస్ నాయకులు మరి ఇవాళ మేము అడుగుతున్నాం, ఈజీఎస్ నిధుల కింద రుద్రంగిలో అభివృద్ధి చేపట్టిన పనులన్నీ సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, మరి వైకుంఠ ధామం కానీ, మరి ఇప్పుడు మొన్నటికి రైతు వేదిక కానీ, గ్రామ పంచాయతీ నిధులు కానీ, దీనిలో ఎంతవరకు కేంద్ర నిధులు ఉన్నాయి మీరు ఓపెన్గా చెప్పాలని మేము ఛాలెంజ్ చేస్తున్నాం. మరి ఈరోజు మీరు ఒక్కరోజు అది ఎమ్మెల్యే గారు వచ్చి మరి ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పని శంకుస్థాపన చేసినా కూడా మీరు రోజు ఒక్క ముగ్గు పోసుకుంటా మరి టెంకాయలు కొట్టుకుంటా మేము ఇస్తున్నాం మేము ఇస్తామని చెప్పుకుంటారు. మరి కేంద్రం నుంచి ఇన్ని నిధులు నిధులు వస్తున్నాయి. మరి నిన్నటికి నిన్న మరి పేద ప్రజలకు మూడు నెలల రేషన్ బియ్యం ఒకటేసారి ఇస్తున్న దాఖలాలు మరి ఇట్లాంటివి మీకు మీ కళ్ళకు కనిపిస్తలేవా? ప్రజలందరూ గుర్తించున్న ప్రజలందరూ గుర్తించున్నారు కేంద్రం ఎట్లాంటి నిధులు ఇస్తున్నాయి ప్రజలందరికీ తెలుసు. మనం చెప్పుకుంటే తెలిసేది కాదు. ప్రజలు కూడా ఈ రోజు చైతన్యవంతులే. ప్రజలందరికీ ఏ నిధులు ఎక్కడి నుంచి వస్తున్నాయి కూడా.
ఈజీఎస్ నిధుల కింద ప్రతి పని సీసీ రోడ్లనైతేనేమి, మరుగుదొడ్లు అయితేనేమి, ఇందిరమ్మ ఇండ్లు అయితేనేమి, సెంట్రల్ లైటింగ్ అయితేనేమి, ప్రతి దాంట్లో సెంట్రల్ గవర్నమెంట్ గౌరవ నరేంద్ర మోదీ గారి పాత్ర, బండి సంజయ్ అన్న గారి పాత్ర ఉందని మేము కారఖండిగా చెప్తున్నాం. మీకు దమ్ము ధైర్యం ఉంటే మా కేంద్ర ప్రభుత్వం వాటా లేదని చెప్పేసి మీరు నిజ నిలదీయండి, మీరు అడగండి. ఈ ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న నిధులు కావు అని చెప్పేసి, ఇవి రాష్ట్ర ప్రభుత్వమే నిధులు, కేంద్ర ప్రభుత్వం వాటా లేదని చెప్పేసి మీరు అడగండి, మేము సమాధానం చెప్తాం. మీకు ఆ ధైర్యం ఉందా? ఈ కేంద్ర ప్రభుత్వం వాటా లేదని చెప్పేసి అంత ధైర్యం మీకు ఉందా అని మేము అడుగుతున్నాం. మరి ఎందుకు మభ్యపెట్టి మాట్లాడుతున్నారు? కేంద్ర ప్రభుత్వం వాటా లేదని చెప్పేసి మేము అడుగుతున్నాం, మీరు ఎందుకు దాస్తున్నారు?
ధైర్యం చెప్పండి. మేము అడుగుతున్నాం, మేము చెప్తున్నాం కదా, మేము మేము కేంద్ర కేంద్ర ప్రభుత్వం వాటా ఉందని చెప్పి చెప్తున్నాం కదా, మీకు ఎందుకు అంత ధైర్యం లేదు? మభ్యపెట్టి రాజకీయాలు చేసే రోజులు పోయినాయి. ప్రజలు ప్రతి ఒక్కరూ అప్డేట్ అయినరు. ఏ
కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి వర్యులు బండి సంజయ్ కుమార్ గారికి రుద్రంగి ఇంత పెద్ద గ్రామం, వేములవాడ నియోజకవర్గంలో అతిపెద్ద గ్రామమైన రుద్రంగికి ఇప్పటి వరకు ఇక చనిపోయినటువంటి కుటుంబాలు అక్కడి దాన సంస్కారాలకు శ్మశాన వాటికి తీసుకెళ్లాలంటే చాలా దూరం, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు ఎదుర్కొంటున్నారని గౌరవ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి వర్యులు బండి సంజయ్ కుమార్ గారి దృష్టికి తీసుకెళ్తే అడగగానే వెంటనే రుద్రంగికి వైకుంఠ రథాన్ని ఇచ్చి ఇవాళ రుద్రంగిలో ఉన్నటువంటి ప్రజల ఈ చనిపోయినప్పుడు తీసుకుపోతున్నటువంటి ప్రజల బాధలను అర్థం చేసుకుని వెంటనే ఇవ్వడాన్ని ఇవ్వడం వల్ల రుద్రంగి గ్రామ ప్రజల తరఫున ఇలా బండి సంజయ్ కుమార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం సంబంధించిన పనుల్ని ప్రారంభించారు. గౌరవ ఎమ్మెల్యే గారు ఒక్కసారి వచ్చి శిలాఫలకం వేసి కొబ్బరికాయ ఒకటి ప్రారంభించారు గత ఆరు మాసాల కింద. గౌరవ ఎమ్మెల్యే గారి కంటే అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు పెద్దవాళ్ళ. ఇలా మేము అడుగుతున్నాం, మీరు ఒక ప్రెసిడెంట్ మీద పది పనులు వస్తాయి. ఆ పది పనులకు పది ప్రా పది ప్రాంతాలలో పది శిలాఫలకాలు వేసుకున్నారు, పది సార్లు కొబ్బరికాయ కొట్టిరు, పది సార్లు మీరు సీసీ రోడ్ ప్రారంభమైన రోజు ఫోటో దిగుతారు. సీసీ రోడ్డు ఈ ఇంటి నుంచి ఆ ఇంటికి ముంగడికి పోయి అక్కడ అంక తినడానికి ఆడ కొబ్బరికాయ కొడతారు, ఆడికే ఇంకొకడ కొబ్బరికాయ కొడతారు. ఈ మీరు ఒక్క ప్రొసీడింగ్ మీద ఎన్నిసార్లు ఫోటో దిగుతారు? ఇస్తున్నది కేంద్ర ప్రభుత్వం, మీరు ఫోటోలు రోజు దిగుతారు. మీ ఎమ్మెల్యే గారు వచ్చి మీరు కొబ్బరికాయ కొట్టి శిలాఫలక ప్రారంభించిన తర్వాత మీరు మళ్ళీ మళ్ళీ అక్కడ ఎట్లా ఫోటోలు దిగుతారని అడుగుతున్నాం. అలాగే ఇందిరమ్మ ఇల్లు మేము మొన్ననే అడిగినాం ఈ అధికారుల్ని, ఈ రాష్ట్ర ప్రభుత్వ నాయకుల్ని, ఇందిరమ్మ ఇళ్లలో అవకతవకలు జరుగుతున్నాయి, కేవలం నాయకులకు వత్తాసు వాళ్ళకే వాళ్ళకే మీరు ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నారు. ఈ రోజు వరకు కొంతమంది పేర్లు వచ్చినా కూడా వాళ్ళకు ఉన్నటువంటి సివిల్ సంబంధించిన విషయాలకు, వాళ్ళకు ఉన్నటువంటి బ్యాంకు లోన్లకు సంబంధించిన టెక్నికల్ ఇష్యూలకు సంబంధం ముడిపెట్టు మీరు ఇందిరమ్మ ఇళ్ళని క్యాన్సిల్ చేస్తున్నారు. మేము అడుగుతున్నాం, ఇది కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద మేము మీకు ఇండ్లు ఇస్తే మీరు బొమ్మ మార్చిరు, పేరు మార్చిరు అని గతంలో నుంచి చెప్తున్నాం. నిరుపేదలు ఇవాళ ఇల్లు కట్టుకుందామంటే పిల్లలు లేచినాక లక్ష రూపాయలు ఇస్తారా? మీరు పిల్లలు లేచినాక లక్ష రూపాయలు ఇస్తారా? కట్టుకోవడానికి డబ్బులు ఇవ్వాలి మీరు ముందు. వాడు నిరుపేదనే, నిరుపేద కుటుంబమే, ఆయన దగ్గర ఆ స్తోమత లేకనే వారు ఇన్ని సంవత్సరాలు వారు నిరుపేదల కింద ఉండడం వల్లనే వాళ్ళు వారు వాళ్ళకి ఏమి లేకపోవడం వల్లనే ఇల్లు కట్టుకోలేకపోయారు. ఇలా అట్లాంటి వ్యక్తులకి మీరు పిల్లలు లేచాక డబ్బులు ఇస్తామని అంటారా? అది మేము ఇస్తున్న ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద. అలాగే ఈరోజు రుద్రంగి మండలానికి గౌరవ కేంద్ర హోంశాఖ మంత్రివర్యులు ఇంత పెద్ద విలేజ్కి మార్కెట్ లేదు అని, వెజిటేబుల్ మార్కెట్ లేదు అని ఈరోజు బస్టాండ్లో కట్టినటువంటి వెజిటేబుల్ మార్కెట్ కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ గారు ఎంపీ ఫండ్, ఏ ఒక్క ఫండ్ కాదు, ఎంపీ ఫండ్తో సంబంధించింది రథం ఎంపీ ఫండ్, ఏ సంబంధం లేదు, ఇదే సంబంధం లేదు లేదు. మేము మొన్ననే అడిగినాం, ఇప్పటికి కూడా మళ్ళీ అడుగుతున్నాం ఎమ్మెల్యే గారిని, మీరు మీ సొంత ఎమ్మెల్యే ఫండ్ నుంచి రుద్రంగి ఒక్క రూపాయి ఇచ్చారని మేము అడుగుతున్నాం. మీరు గెలిచి సంవత్సరం అర్థమవుతుంది.